యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా విజయ వీరుడు అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 12వ అధ్యాయం 19వ వచనంలో, ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దము ఎవనికి వినపడదు. విజయముందుటకు న్యాయవిధిని ప్రబలము చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకమలాడుచున్న అవిచినారను ఆర్పడు. విజయవీరుడండి ఎవరంటే క్రీస్తు ప్రభువారు. ఈయన జగడమాడడు. క్రీస్తు ప్రభువారు ఎవరి మీద గొడవ పెట్టుకోలేదు, పెద్ద పెద్ద కేకలు వేయలేదు. వీధులలో ఈయన శబ్దం ఎవరికి వినబడదు. అంటే ఏ శబ్దం ఇది? సువార్తకు దీని అర్థము. అంటే మనిషి జీవితంలో వ్యక్తిగతంగా చేసేటువంటి చెడ్డ కార్యములు చేయడని అర్థం అనమాట. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలో, ఆయన యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకమును జయించున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నా. అంటే నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును. లోకములో ఒక వ్యక్తికి ఎందుకు శ్రమ కలుగుతుందంటే, మనము లోకములో నుండి వేరు చేయబడి ఉన్నాము కనుక మనకు శ్రమ కలుగుతుందండి. మనము కూడా లోకస్తులాగా జీవిస్తే నీకు శ్రమ కలగదు. నీవు లోకములో నుండి వేరు చేయబడ్డావు, లోకములో నుండి ప్రత్యేకింపబడ్డావు, లోకములో నుండి పరిశుద్ధుడిగా అయ్యావు, లోకములో నుండి నీతిమంతుడిగా తీర్చబడ్డావు, లోకములో నుండి నువ్వు దేవుని కుమారుడు అయ్యావు కనుక నీకు శ్రమ. నీవు లోకములో ఉంటే నీకు శ్రమ రాదు. లోకస్తులు ఎలా జీవిస్తున్నారో, లోకస్తులు ఎలా ఉంటున్నారో నువ్వు అలా లోకస్తుల్లాగా జీవిస్తే నీకు శ్రమ రాదు. నీకు ఎప్పుడు శ్రమ వస్తుందంటే లోకములో నుండి నీవు వేరు చేయబడి ఉన్నావు. అంటే లోకములో నుండి పాపపు గుంపులో నుండి పరిశుద్ధుడిగా నువ్వు వేరు చేయబడిన తర్వాత శ్రమ కలుగుతుంది. అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను. లోకాన్ని ఎవరు జయించారండి? యేసుక్రీస్తు ప్రభువారు లోకాన్ని జయించి ఉన్నాడు. అందుకని ఆయన జయవీరుడు. విజయవీరుడు ఎవరు? క్రీస్తు ప్రభువారు. దానిని జయించి ఉన్నాడు కనుక మనము కూడా జయించాలి. దేన్ని? ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని జయించాలి. పాపంలో జీవించకుండా పరిశుద్ధుడిగా జీవించడం అని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనంలో, నాకీయబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడో దినము లేపబడెను. క్రీస్తు ప్రభువారు లోకమును ఎలా జయించాడు అనగా ఆయన మరణ సమాధి పునరుత్థానము ద్వారా లోకమును జయించాడండి. అందుకే నాకియబడిన ఉపదేశం ఏమనగా మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, లేఖనముల ప్రకారము సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినము లేపబడ్డాడు. ఎప్పుడైతే క్రీస్తు ప్రభు లేఖనముల ప్రకారం మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత ఆయన లోకమును జయించి ఉన్నాడు. అయితే మనము కూడా ఎప్పుడు జయిస్తామంటే మనము కూడా క్రీస్తుతో మరణించాలి, సమాధి చేయబడాలి, తిరిగి లేపబడాలంటే బాప్తీసము ద్వారా మనం ఆయనతో కూడా మరణిస్తే, సమాధి చేయబడితే ఆయనతో కూడా తిరిగి లేపబడతాం. ఆయన ఎలా జయించాడో మనము కూడా అలా జయించాలి. క్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఎలా నడిచాడో అలా నడవాలని మనకు నేర్పాడు. ఆయన ఎలా బోధించాడో అలా బోధించాలని నేర్పాడు. ఆయన ఎలా పరిశుద్ధుడిగా ఉన్నాడో మనల్ని అలా పరిశుద్ధుడిగా ఉండాలని చెప్పాడు. అందుకే లేఖనం చెబుతుంది, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి కదా. క్రీస్తు ప్రభువారు లోకాన్ని ఎలా జయించాడో మనం ఆయన దేవుని పిల్లలమైతే క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యంలోనికి మార్చబడిన తర్వాత మనం లోకాన్ని జయించాలి. ఇప్పుడు లోకాన్ని ఎలా జయిస్తాము? ఆయనతో మరణించాలి, ఆయనతో సమాధి చేయబడాలి. అలా ఎలా? అది బాప్తీసము ద్వారా. నువ్వు బాప్తీసము ద్వారా ఆయనతో సమాధి చేయబడి ఆయనతో తిరిగి లేపబడినప్పుడే నువ్వు లోకాన్ని జయిస్తావు. లోకాన్ని జయించడం అంటే ఏంటి? ఓ పెద్ద ఉద్యోగం సంపాదిస్తే లోకాన్ని జయించినట్టు కాదు, లేకుంటే ఎన్నో కోట్ల రూపాయలు సంపాదిస్తే లోకాన్ని జయించినట్టు కాదు. లోకాన్ని ఎప్పుడు జయిస్తున్నావు అంటే నువ్వు క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యములోనికి మార్చబడిన తర్వాత, ఆయన అడుగు జాడల్లోనికి నువ్వు నడవబడినప్పుడు నీవు లోకాన్ని జయించిన వాడు అని Bible గ్రంథం చెబుతుంది. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 21 వచనంలో, నేను జయించిన తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువాని నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుండా నిచ్చెదను. నేను జయించిన తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారం. క్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చాడు, లోకాన్ని జయించాడు. జయించిన తర్వాత క్రీస్తు ప్రభువారు వెళ్ళి తండ్రి కుడి పార్శ్వన కూర్చున్నాడు. ఎవరైతే జయిస్తాడో లోకాన్ని వాణ్ణి కూడా నాతో కూడా సింహాసనం మీద కూర్చుండబెట్టేది. మనం Bible లో ఒక వ్యక్తిని చూస్తాం, కొంతమంది వ్యక్తులను చూస్తాం. వాళ్ళు ఏమంటారంటే, ఆమెకి ఇద్దరు కుమారులు, ప్రభువుని అన్నాడు, ప్రభువా ఒకరిని నీ కుడి పక్క, మరొకరిని ఎడమ పక్క, ఇద్దరిని కూర్చోబెట్టుకోమని చెప్పింది. చూసావా ఆ తల్లికి ఎంత ప్రేమ. ఆమె ఏమంటుందంటే, భూమి మీద నువ్వు నా బిడ్డలకి స్వాస్థ్యము అనుగ్రహించొద్దు, ఒకని కుడి పక్క ఒకని ఎడమ పక్క. ఏమనట్లేదు, నన్ను నీ కుడి పక్కన కూర్చోబెట్టుకో ప్రభు అని అనట్లేదు. ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒకని కుడి పక్క ఒకని ఎడమ పక్క అంటే ప్రభు అంటాడు అది నా వశములో లేదు. అయితే ఇదే ప్రకటన గ్రంథం, జయించు వాణ్ణి, నువ్వు లోకాన్ని ఎప్పుడైతే జయిస్తావో వాణ్ణి కూర్చోబెట్టుకుంటాడు, వాణ్ణి నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండబెట్టేదను. జబదయ కుమారుడు, జబదయ అనేటువంటి ఆమె తన కుమారులు ఇద్దరిని అడుగుతుంది ప్రభును, ఒకని ఎడం పక్క ఒకని కుడి పక్క కూర్చోబెట్టుకోమని. అంటే విజయవీరుడు ఎవరు? క్రీస్తు ప్రభువారు. అయితే నీవు ఎప్పుడు విజయవీరుడివి? విజయము ఎప్పుడు సాధిస్తావు? విజయం అంటే ఏంటి? లోకములో నుండి వేరు చేయబడటమే. నువ్వు లోకములో లోకస్తులు జీవించినట్లు జీవిస్తే శ్రమ రాదు నీకు. అందుకే Bible గ్రంథంలో కూడా క్రీస్తు ప్రభువారు బోధించినటువంటి మాటల్లో, నా నిమిత్తము నీకు శ్రమ హింస. ఎప్పుడు? నా నిమిత్తము నీకు శ్రమ హింస అంటే క్రీస్తు ఎలా నడిచాడో నువ్వు అలా నడిచినప్పుడు శ్రమ, క్రీస్తు ఎలా నడిచాడో నువ్వు అలా నడిచినప్పుడు హింస. నీవు క్రీస్తు వలె నడవకుండా నిన్ను నీ వలె నడుచుకుంటే నీకు శ్రమ రాదు. నీవు క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యంలోనికి కడగబడి క్రీస్తు వలె భూమి మీద నీవు జీవించినట్లయితే క్రీస్తు ఎలా శ్రమలు అనుభవించాడో అలాంటి శ్రమలు నీకు ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు నువ్వు లోకములో నుండి వేరు చేయబడ్డావు, అంధకార సంబంధమైన చీకటిలోంచి తన రాజ్య నివాసులుగా నువ్వు చేయబడినప్పుడు, నువ్వు పరిశుద్ధుడిగా అయినప్పుడు, నీతిమంతుడిగా అయినప్పుడు నీకేం కలుగుతుంది లోకంలో? సంతోషమా? లేదండి. Bible లో క్రైస్తవుడైనందుకు సిగ్గుపడక ఆ నామమును బట్టే దేవుని మహిమపరచాలి. పేతురు రాసిన క్రైస్తవుడికి శ్రమ ఎందుకు? నువ్వు లోకములో నుంచి వేరు చేయబడ్డావు. లోకములో నుంచి వేరు చేయబడిన వాడే విజయవీరుడు. విజయం పొందడం అంటే ఏంటి? లోకములో నుంచి వేరు చేయటం అని Bible గ్రంథం చెబుతుంది. ఇదే ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనంలో, మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనపడెను, దాని మీద ఒక విల్లు పట్టుకొని కూర్చొని ఉండెను. చూడండి, అతనికి ఒక కిరీటం ఇవ్వబడెను, అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ఎవరిని జయించింది లోకాన్ని? మరణాన్ని జయించింది క్రీస్తు ప్రభువారు ఒకడే. యావత్తు సృష్టిలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడి పరలోకానికి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వన కూర్చున్న విజయవీరుడు ఎవరంటే క్రీస్తు ప్రభువారు. అయితే మనం ఎప్పుడైతే క్రీస్తు ప్రభువారు యొక్క సారూప్యంలోనికి మార్చబడిన తర్వాత మనము లోకములో నుండి వేరు చేయబడినటువంటి వాళ్ళం కాబట్టి మనము విజయము పొందుతాము.
అయితే అంతము వరకు కాపాడుకోవాలి, అంతం వరకు నమ్మకంగా ఉండాలి, మరణంతం వరకు నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. వారు మాత్రమే విజయవీరులని Bible గ్రంథం చెబుతుంది. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా దేవుడు మిమ్మల్ని కలుసుకోవటానికి ఈ అవకాశం అనుగ్రహించాడు. Satya Vakyam తెలుసుకోండి, Satya Vakyam నేర్చుకోండి. మీ అందరికీ వందనాలు. ఆమేన్.